నంబర్ వన్ నంబర్ వన్ అంటారు అసలే నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ తినేసద్దాం నాకు ఆకలిగా లేదు మావయ్య మీరు వెళ్ళండి

నీకు డబ్బు కలుతా అందిస్తా అబ్బాయి చెప్పమంటే మళ్ళీ చెప్పే చెప్తా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజను ఎందుకు తీసుకెళ్ళవరా బోర్రో తక్క యాదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ చేసావు ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తా వింట్రా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబాయ్ ఒక ఫోర్ ట్వంటీ కాడు వాడు నేను వాడుకుంటున్నాడు వేరే లవ్ లవ్ నన్ను నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఏది కాదురా ఈ రోజు రక్తం తాకేస్తాను తాగేవయ్య తాగే ఆ భద్రపగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్త్రి జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగా ఒకప్పుడు సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాక ముందే ఎంత అనుమానించాడు పెళ్ళయిన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడో అని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్దురుడు మాటలు విని అనవసరంగా మీ మీద చేయి చేసుకున్నాను నువ్వు కూసున్న కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట మాటనికని మొత్తం లాస్న అయిపోతుంది ప్రసాద ప్లీజ్ ఏదో జరిగింద ప్రసాద ప్లస్ పీస్ ఓండి నేను మంచోడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయి అసలు చేయి సార్ ఇదిగో ఫుడ్ కూడా వచ్చేసి చెప్పా చెప్పజాయ్ పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నాను నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe సరే 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you i love you too నువ్వు పార్సెల్ తీసుకొని వచ్చే ఉండండి సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్యి సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పలే మావయ్య వెంక ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా లో హైదరాబాద్లో అన్నాడు బండి స్టార్ట్ అవట్లేదండి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి నమో వెంకటేశ్వర తీసారా దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ గంట రమ ఎయిర్పోర్ట్ పోనీయమ్మ ఎయిర్పోర్ట్ ఏంటండి పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు ఆయన రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్ళికే వస్తున్నారు పోనీయా పూజ అయ్ ఓకే హలో ఎవరు ఇస్తున్నావు పేరు వెంకటరమణ రమణ మృతి పేరు వెంకి మృత్తి వెంట్రులక్కూజం ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరెవరు పూజ చేసుకోపోయేవాడి ఇలా షాక్ ఏటేంటండి చచ్చిపోలేదు అతని సర్ప్రంచ్ ఇద్దవ్ మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ ఏంటంటే ట్రాప్ నువ్వు అని చెప్పి అక్కడికండి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ ఓట్తో వినాలని ఉంది మీ లవ్ స్టోరీ మీ మీము చెప్తే ఏమో అవుతాయా నువ్వు పదవయా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదయ్యా జరిగింది వాడిని ఎలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే మనం అయిపోదాం ఓకే ఓకే అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరే బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లొప్పి వెళ్ళి ఒక సారీ అని టాబ్లెట్ తీసుకురా మళ్ళీ వెళ్ళి తీసుకురాటండి మా ఇంటికి వెళ్తాం కదా అందులో పోదాం అది కాదయా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు వెళ్ళి తీసురా అలాగే మీ మావయ్య సరిగ్గా చెప్పాడలేదో మీరు కూడా చెప్పండి మూవ్ ఆగు వాడు ఇళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ దాన్ని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను

ఇందాక వాళ్ళు నన్ను వాడుకుంటున్నారని చెప్పావు కదా నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడు పట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు పూజ యూరోప్ లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీ గారినే ఎక్కడికి తీసుకెళ్తున్నాడు కనుక్కోండి ఎక్కడికి తీసుకెళ్తున్నావు చెప్తాను కదా చెప్తాను నా కొడుకు నన్ను పూజని విడిదీయాలని చూస్తారా ఎవడన్నా మా మధ్యలో వస్తే ఓ వెక్కి వెక్కి కూల్ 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 ఈజీ ఇట్ ఈజీ టేక్ ఈజీ టేక్ ఇట్ ఈజీ రిలాక్స్ ఇప్పుడు దాకా వైలెంట్ యాంగిల్ చూశారు

కనబడబెట్టి రామ్మా రామ్మా పిల్ల సిగ్గు పడుతున్నది వాడి పెళ్ళంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్నె దినాలు వాళ్ళ పిన్నం ఇంట్లోనే ఉన్నారమ్మ ఓ రెంకన్న నీ పెళ్ళానికి ఇల్లంతా చూపియా రాదు పూజ గారు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ నేను కోరుకున్నట్టే మన కలిపేడు ఈ రోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు ఎప్పుడు అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలి అందుకే ముందుగానే అన్ని సమకూర్చా ఏంటి పూజ ఏమైందండి మీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా ఒక్కరి నువ్వేం భయపడకమ్మా వెంకి బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది అమ్మ పూజ ఇక్కడికి ఫోన్ ఫోన్ అవసరమైతే ఎవరైనా ప్రమాదం ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి మీరు నాకన్నా సెన్సిటివ్ అండి నేనన్నా అప్పుడప్పుడు అబద్దాలు ఆడి లంపులు వేసుకుంటాను మీరు అబద్దాలు ఆడరు ఎవరిని హర్ట్ చేయరు మరీలాగైతే బతకడం కష్టం చూసాద్ గారు ఇది మన ఇక్కడ కూర్చొని దిక్కుమాల టీ తాగుతున్నాం వీళ్ళని చూస్తుంటే

పట్టు కొడుకు కల్లోకి వచ్చి ఎన్నో రోడ్డు మీదుట్టాలి వాళ్ళను ఇంట్లోకి తీసుకొస్తే నా బిడ్డను రోడ్డు బాగా చేస్తారా అని నన్ను నిలదీసి అడిగినాను రాను దినాలు దినాలు ఎట్లా చెప్తే నాకు నేను చచ్చిపోతా నేనపోద్ది చెప్పి నమను రాలేది పిలిపించిన మీతో కలిసి చేసిన పాపాలకు నేను చచ్చిమావలిస్తుంది రా చచ్చిమా వలసింది చెప్పిండు పూజ ఇవ్వడిని అయితే ఇష్టపడినాదో వాడికి ఇచ్చి పెళ్లి చేద్దాం ఎట్లా చేసావురా అది ఆడుందో ఎట్ల ఉందో మామ్యా పూజ ఎక్కడందో మాకు తెలుసుకొని అందరికో గుడ్ న్యూస్ పూజ వాళ్ళు అంగారు ఫోన్ చేశారు ఇంట్లో వాళ్ళందరూ పెళ్లి కొప్పు వెంటనే వచ్చేమన్నారు

వాడు నరికితే మనకతి ఉద్ది నా చేతులతో నేనే నరుకుతాం ప్రమాశం అచేతి బావ పెళ్లి చేస్తారంటే మళ్ళీ ఇదేంది చెక్ అలా ఆడవాళ్ళందరూ అంత ఫోన్లో మాట్లాడుతుంటే విన్నారా ఆ దానికి దాన్ని తెలివిగా ఇంటికి రప్పించడానికి నాటకం వాడినా నాటకం వాడావా నంది అవారికి ట్రై చేయకపోయినావా నాది ముచ్చదు వాడి ఆ పెట్రోల్ పోసుకున్నప్పుడు ఒక అప్పులకి తీసేస్తే కొంపకు దర్జాన్ రూమ్ పోయి చిరిగి కూర్చదువా మట్టగారు పావగారు ఊరికే నవ్వుతాలకండి దీనికి నవ్వుతాలకి నీ బతుక్కి కామెడీ ఒకటి పొండా కోరేదవా రా అకౌంట్స్ చూసుకుందాం ఆడికి ఈ లోకో నేను లోకో అంటే మా వాళ్ళ లేకుండా నా పెళ్ళి ఎలా అవుతుందండి నేనే రమ్మన్నాను రండి రండి మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అందరినీ ఒప్పించి మా పూజను పెళ్లి చేసుకుంటున్నావు బాబు భద్రప్ప వీళ్ళకి పిడిది ఏర్పాటు చేయి రండి బాబు రామ్మా మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి రా పూజ చెప్తాన్నారు చెప్పలేదే సడన్ గా వాళ్ళు వచ్చారయ్యా వచ్చే టైం తీసుకొని చెప్తాను వెయిట్ చేయి ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోయినా ఉన్నాయి ట్రస్ట్ మీ యార్ గో అండ్ ఫ్రెష్ అప్ గో గో మావయ్య అన్నయ్య అరే అందరు ఇక్కడే ఉన్నారు మీరు మారిపోయి పెళ్లి కొప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మేం కొడుకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలిరా ఏంటి మావయ్య డోర్ క్లోజ్ చేశారు సీక్రెట్ అవురా సీక్రెట్ ఏ ఇంకీ గారితో కలిసి మమ్మల్ని తోలు బొమ్మలాడిస్తావా అంటే మీరు మారలేదా ఏమిరా మారేది ఇంటల్లు కాబట్టి ఇట్స్ పెడతాడా ఆ ఎంకి గారిని ముక్కలు ముక్కలుగా నరికి ముందనుకున్నట్టుగానే రేపు పూజలు నా మనవరికి పెళ్ళి చేస్తా అది నన్ను కొట్టినంత ఈజీ కాదు మావయ్య ఆ డెనకాలోచనలు కూడా మీట్ అయిపోయింది భైరాగి ఆళ్లగడ్డ నరసింహకు ఫోన్ చేసి వాని మనుషులు మొత్తాన్ని తోలమని చెప్పు సార్ అసలు విషయం చెప్పేశారా లేదు భయ్యా వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒకటి కహనీలు చెప్తారు మీ వల్ల కాదుగా నేనే వెళ్ళి చెప్తాను నువ్వంత స్ట్రాంగ్ గా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావుకోబురి ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయడానికి కాదు మరి పిండం పెట్ట వాళ్ళంటే నీకు అర్థమైంది కదా మన వెంటనే పరిపాలి ఏంటి వెంకి మీరేదో సరదాగా అతనంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాన్ని మీ మావి కంటే దిచేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో అతనెవరో తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రెస్ట్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడంలో తప్పులేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నా లాంటి వాడిని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమర్పడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది రాసి పెట్టుండాలి గారు మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత లేదా జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరూ సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం నేను మేనేజ్ చేస్తాం నేను ఎవరికి నష్టం పెళ్లి పెట్టుకుని పెళ్లి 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 చేసుకోపోతే చచ్చిపోతావా అసలు పెళ్ళి జరగదు ఎందుకు జరగదు పూజ ప్రేమించింది నన్ను కాదు అజయ్ మరి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చింది నన్ను ప్రేమిస్తున్నాను నీతో చెప్పిందా కనీసం నాతో చెప్పిందా ఎవడో చెప్పిన మాట ఉండవు ఫూల్ లాగా దాకా తీసుకొచ్చింది నేను నాది తప్పు గుండెల్లో పెట్టుకొని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్ అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది వాళ్ళ దీనికి తప్పస్తానని మాటించాను నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటించినా ఇందులో తన తప్పే ఉంది పెత్తయ్య పంతులు అప్పుడే చెప్పారు నేను ఒంటరి గవలా మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మ ఇక్కడ నేనక్కడ పెతయ్య అసలు ఎవరు ప్రేమించకూడదు బాబాయ్ ఎందుకంటే అది ఫీల్ అయితే ఆ బాధ ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి దానికి ప్లాన్ కూడా వేసాను పిచ్చా కన్నా నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ ఎంటోళ్ళుకోటముస్తాను చాలా మంచిది పెట్టాయా ఇందులో తప్పంతా ఆ వెంకి వెంకీ మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి కాదు నేను లేపేయటానికి ఎలాగైనా మమ్మల్ని ఇక్కడ నుంచి తప్పించి వెంకీకి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ ని పూజని ఇక్కడి నుంచి తప్పించి ఏర్పాటు చేయండి హరి నాదే ఉంది ముసలి ప్రాణం నీకేమైనా జరిగితే పూజ అయిపోతుందో చెప్పు ఏమవుతుంది ఏమవుతుంది అంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది చచ్చిపోద్ది మొత్తం మర్చిపోవటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయిందా ఎన్ని మాయ మాట్లాడినావరా పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా థ్యాంక్స్ ఫర్ వె ఇట్స్ ఓకే అజయ్ వాళ్ళకి నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి ఎయిర్పోర్ట్ మూర్తి టికెట్స్తో రెడీగా ఉన్నారు అక్కడికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా అఫ్కోర్స్ థ్యాంక్ యూ వెళ్ళిపోతుందా వెళ్ళిపోతుంది ఆడుకున్నందుకు నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుదామనుకున్నాను కానీ నిజం తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నారు వాళ్ళని వదిలేసి నువ్వు వెళ్ళిపో నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు నేను వాళ్ళకు మాటిచ్చాను పూజతోనే బ్రతుకు అనుకున్నాను ఇప్పుడు పూజ కోసం చావడానికేనే రెడీ మీ పార్ట్నర్ మీ స్వరూపం నేను చెబితే మా పార్ట్నర్స్ మధ్య తొరిగి పెడుతున్నావు బొంగు పెడుతున్నావు ఇప్పుడు మీ వాళ్ళు అయిపో వచ్చారు ఇక నెక్స్ట్ మీరే మిమ్మల్ని అయితే పరిగెత్తించి పరిగెత్తిచ్చి పంచాడతారు నీకేమన్నా అయితే నా పత్రాల సంఘం తినేటి బావా అవి ఎక్కడున్నాయో చెప్పవా చెప్ప చెప్పరా నీ మీద వాడు మనతో మన ఇంటి వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకుని నీ పేరు పెట్టుకున్నాను నీ బొట్టు పెట్టుకున్నాను నిన్నే నమ్ముకున్నాను ఏం చేసావు నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్లి చేసావు ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయి కూడా పెళ్లి చేసేస్తున్నావు ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డా చాలు బాబు నీకు నమస్కారం ఇక నీకు నాకు కుదరదు వస్తా ఏమయ్య నువ్వు పెళ్లి కూతురు తరఫా పెళ్లి కొడుకు తరఫు దేనికి దేనికంటే ఏమిటే తింగర వేసుకొని అక్కడ పెళ్లి మండ మంతా ఖాళీగా ఉంది వెళ్ళి ఫిలప్ చేయి ఏం పెళ్ళి మొత్తం సంచి వేసుకోవడానికి నీకు పెళ్లి లేదు ఇక జన్మలో కాదు అది మాకు ఎప్పుడో తెలుసు ఏమైనా కథ ఏంటో చెప్పురేయ్ ఒరేయ్ ఒరే వెర్రి బాబులు వెంకన్న నీ పరిస్థితి చూస్తుంటే నా కడుపు తరుకుపోతుంది నీ కడుపు తరుకుపోతే ఆరోగ్యానికి మంచిదే ఆ వెంకీ మా పూజ పెళ్ళి నువ్వు దగ్గర ఉండి జరిపిస్తున్నావంటే నీది ఎంత మంచి మనసయ్యా పెళ్ళైపోతుందని నువ్వేం పరాయి వాడు అయిపోవు నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు సంతోషం ముహూర్తానికి టైం అవుతుంది మీరు పదండి మీరు కూడా పదండి ఆ పెళ్లి కోతనే పెళ్లి కొడుకుని నువ్వు కూడా కూర్చో బాబు కూర్చో వెంకీ కూర్చో అతనేందుకు నేను రెడీ ఏంటి నీతో మాట్లాడాలి వెంకీకి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుంది అనుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు దగ్గరవుతున్న సంతోషం కన్నా తనకి దూరం అవుతున్నానన్న నాలో ఎక్కువగా ఉంది అందరూ ప్రేమించగలుగుతారు కొంతమంది ప్రేమని ఇవ్వగలరు అలాంటివాడే వెంకీ అందుకోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు అజయ్ నువ్వు అర్థం చేసుకుంటావని నమ్మకంతో ఒక నిర్ణయం తీసుకున్నాను వెంకీ నీ మంచి మనసుతో పూజ ప్రేమను గెలుచుకున్నా దేని నీ ద్వారా తెలుసుకుందాం ఆల్వేస్ బి పాస్ట్ బాబు కూర్చోమ్మ ముహూర్తానికి టైం అవుతుంది ఒక్క నిమిషం అందరిక్కడే ఉండండి వెంకటేశా బుద్ధి తక్కువ నోట్ వచ్చినట్టు మాట్లాడాను ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు స్వామి థ్యాంక్ యూ స్వామి థ్యాంక్ యూ నమో వెంకటేశా ఏంటి మీ బాస్కి కి థ్యాంక్స్ చెప్పేశావా నేను బాస్ మరి నాకేం చెప్తా నేను మీకు నేనేం చెప్తా ఐ లవ్ యు ఐ లవ్ యు మీ పెళ్ళైపింది నా చాలా సంతోషంగా ఉంది ఆ జాన్సన్ గారు డబ్బులిస్తే నేను యూరప్ వెళ్ళిపోతాను తల్లి నాదే ఉంది మావయ్య పెళ్ళైపోయింది అంతా ఆయన ఇష్టం